Hi friends, welcome to our channel Friday box office. So back side నుంచి ఒక లుక్ దింపారు. ఒకటే చెప్తాను నేను, ర్యాంప్ మాస్ ర్యాంపేజ్, బుర్ర పాడైపోయింది. ఎవడైతే తగ్గాడో తగ్గాడో అని చెప్పేసి అన్నారు కదా, తగ్గొట్టేస్తాడు, ఏముండదు. ఒకటే చెప్తున్నాను, బుచ్చి అన్న గుడి కడతారన్న నీకు ఫ్యాన్స్ గుడి కడతారు, నీ ఇంట్లోనే కడతారు నీ గుడి, నీ ఊర్లోనే, నీ పిఠాపురం నడి బొడ్డులో, పిఠాపురం సెంటర్లో నీ గుడి కట్టేస్తారు. అయ్యి బాబోయ్, అదేం మాస్ లుక్, ఆ చేతిలో సిగారు, దీనమ్మ goose bumps. Goose bumps is a small word. Mass అరాచకం. బాబు బ్యాక్ సైడ్ నుంచి లుక్ చూస్తుంటే రస్టిక్, ఆ రానెస్, చేతిలో సిగారా, ఏం మాట్లాడుతున్నావు భయ్యా బుచ్చి బాబయ్యా, బాబోయ్ మెంటల్ వచ్చేసింది, మెంటల్ మైండ్ పనిచేయట్లా. ఆ లుక్ చూసిన కాడి నుంచి మైండ్ పనిచేయట్లా. రేపు ఈ సినిమా క్రియేట్ చేసే రికార్డులు ఎలా ఉండబోతుందో కూడా అర్థం కావట్లేదు నాకు. అంటే నో వర్డ్స్, మాటలు రావట్లా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చరణ్ ఫ్యాన్స్ అందరికీ ఫుల్ మీల్స్ పెట్టేశాడు, కక్కేసుకుంటారు ఇక, అంత ఇక్కడ దాకా పెట్టేశాడు, మొత్తం గొంతు వరకు కక్కేసుకుంటారేమో. అసలు అంత రస్టిక్గా, అంత రాగా, అసలు ఆ చొక్కా ఏంటి, వెనకాల చెయ్యి మడత పెట్టి చేతిలో సిగార్ ఏంటి, బాబు హెయిర్ స్టైల్ ఏంటి, ఒక మగధీర హెయిర్ స్టైల్ రంగస్థలం గడ్డాన్ని రీక్రియేట్ చేయడమే అసలు దీనమ్మ గూస్ బంప్స్, మైండ్ పనిచేయట్లేదు అసలు. మరణ శాసనం ఇది, మరణ శాసనం. జాతరలో పొట్టేల్ని వరుసగా నించోబెట్టి నరికినట్టు నరికేస్తారయ్యా రామ్ చరణ్ గారి రికార్డ్స్, డౌటే లేదు. Mind bending, mind bending. So రేపు మనకి ఫస్ట్ లుక్ టైటిల్ రాబోతుంది బుచ్చిబాబు గారికి మరొకసారి. ఇది బుచ్చిబాబు గారు స్టార్ డైరెక్టర్ అయిపోయారు అంతే, ఇక రాసి పెట్టుకుంది. ఒక రాజమౌళి గారికి ఒక మార్క్ ఉంది, ఒక సందీప్ వంగారెడ్డి గారికి ఒక మార్క్ ఉంది, ఒక సుకుమార్కి ఒక మార్క్ ఉంది. బుచ్చి మార్క్ ఇది, ఇది బుచ్చి మార్క్ అంటే. సో లుక్ మీకు ఎలా అనిపించింది కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఎంతలాగా title first look front front look కోసం ఎదురు చూస్తున్నాను కూడా కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.